Star9 News కి స్వాగతం. ఇంకా డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆదేశాల మేరకు తిరుపతి జిల్లా వైద్యారోగ్య శాఖ, జిల్లా ఎయిడ్స్ నివారణ మరియు నియంత్రణ విభాగ సహకారంతో నవజీవన్ ఆర్గనైజేషన్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో మీకు తెలుసా కార్యక్రమం ద్వారా హెచ్.ఐ.వి/ ఎయిడ్స్ పై అవగాహన సదస్సును సూళ్లూరుపేటలోని Shri VS Sivalingam Chettiar government degree college నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా హెచ్.ఐ.వి/ ఎయిడ్స్ వ్యాప్తి కారకాలు, ఎలా వ్యాపించదు, హెచ్.ఐ.వి/ ఎయిడ్స్ లక్షణాలు అవి రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, హెచ్.ఐ.వి/ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పట్ల వివక్షత, చిన్నచూపు లేకుండా ఎలాగ సమాజంలో కలిసి జీవించాలి, హెచ్.ఐ.వి/ ఎయిడ్స్ క్షయవ్యాధి సంబంధం గురించి, సుఖ వ్యాధులు మరియు చికిత్స గురించి, కండోమ్ యొక్క ఉపయోగం గురించి, HIV AIDS act 2017, ART మందులు, AP SACS app, toll free number 1097 గురించి తెలుపుతూ మీ ద్వారా తెలియని వాళ్లకు తెలియజేయమని చెప్పడం జరిగింది.
కొద్ది సంవత్సరాలు చనిపోతే ఇది దీనికి కనుక మందు తీసుకోకుండా ఉంటే ఇది వెంటనే చనిపోవడం కూడా జరుగుతుంది, ఏది హెచ్ఐవి వల్ల. సో ఆ లెక్కలో నువ్వు కూడా మందులు మింగుతూ పౌష్టికాహారం తీసుకుంటూ నెంబర్ ఆఫ్ సెక్స్ యాక్టివిటీస్ ఏమన్నా ఉంటే అవి తగ్గించుకొని, ఇంకా ఏమన్నా దురలవాట్లు ఉంటే ఎడి కావచ్చు, జడ్డు కావచ్చు, ఆల్కహాల్ కన్జంప్షను, స్మోకింగు, ఇంకా పాన్ పరాగులు, గుట్కాలు, ఆడవాళ్ళు ముక్కుబోళ్ళు వేసుకుంటుంటారు, అవన్నీ బంద్ చేసేసి పౌష్టికాహారం బాగా తినాలా, రెగ్యులర్గా మెడిసిన్ తీసుకోవాలా. మూడోది నెంబర్ ఆఫ్ సెక్స్ యాక్టివిటీస్ తగ్గించుకోవాలి, ఏదో వారానికి ఒకటి, నెలకు ఒకటి లెక్కన అట్లా. అది కూడా ఆ ఒకటో రెండో కూడా విత్ ప్రొటెక్షన్ కండోమ్ అనే దాంతోనే చేసుకోవాలి. అట్లా చేసుకుంటే రాని వ్యక్తి ఎంతకాలం నివసిస్తాడో హెచ్ఐవి బారిన పడిన వ్యక్తి కూడా అంతేకాలం నివసించేదానికి 100కి 100 రూపాయలు అవకాశం ఉంది. మామూలుగా చెప్తే మింగరు, వీళ్ళ జీవితాన్ని ఎంత చెప్పినా అన్యాయం చేసుకొని చనిపోతున్నారనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఏం చేసింది, ఎవరైతే క్రమం తప్పకుండా వచ్చి మందులు తీసుకుంటారో వాళ్ళకి పెన్షన్స్ కూడా ఇస్తామనే స్కీమ్ పెట్టింది. అట్లనే ఆ డబ్బుల కోసమన్నా వీళ్ళు క్రమం తప్పకుండా మింగుతారనే ఉద్దేశంతో. సో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయంట, ఇన్ని మార్గాలు ఉన్నాయంట మీరు బతికేదానికి. క్షణికావేశంలో ఏదో తెచ్చుకున్నారో అదేవిధంగా అంతే మూర్ఖంగా క్షణికావేశంలో చనిపోయి మీ జీవితాలని నాశనం చేసుకొని మీ బిడ్డలను రోడ్ల పాలు చేయొద్దు. ఇన్ని మార్గాలు ఉన్నాయంట మీకు. మీకు ఇంకా పూర్తి వివరాలు కావాల్సింటే పలానా ఆర్గనైజేషన్ వాళ్ళు దీని మీద అందరికీ కౌన్సిలింగ్ ఇస్తున్నారంట, వాళ్ళ నెంబర్ ఇస్తాను, కావాల్సింటే వాళ్ళతో మాట్లాడుకోమని కూడా మీకు చెప్పండి. వాళ్ళు చేసి అడిగితే కూడా మేము వాళ్ళకి మనోధైర్యం కలిగేదానికి ఆ మాత్రలు ఎక్కడైనా తీసుకుంటే వాళ్ళకి సురక్షితంగా ఉంటుంది, దూరంగా ఉంటుంది హాస్పిటల్, వాళ్ళ ఇంటికి మాత్రలు ఇచ్చే హాస్పిటల్కి అక్కడికి పోలేము అంటారు. ఆమె అదృష్టవశాత్తు సూళ్లూరుపేట మనిషి అనుకో, సూళ్లూరుపేట గవర్నమెంట్ హాస్పిటల్లోనే మెడిసిన్ ఇస్తారు. ఇంకెక్కడన్నా దొరవారి సత్రం ఆ సరౌండింగ్ ప్రాంతం అనుకో, వాళ్ళకి నాయుడుపేటలోనే ఇస్తారు. కానీ ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాలంటే కనుక హెడ్ క్వార్టర్ గూడూరుకి వెళ్ళాల్సింది. ఆ తర్వాత వెళ్ళకుండా ఈ ఆయన ఎక్కడైతే నివసిస్తున్నాడో ఆ దగ్గరలో ఉన్న ఏఆర్టీ సెంటర్ ఎక్కడ ఉంటుందో మేము చెప్తాము, అక్కడికి వెళ్ళి మందులు తీసుకొని లైఫ్ లాంగ్ లైఫ్ని లీడ్ చేయొచ్చు ఆయన. ఇదేనండి.